హాయ్ బామ్మ,
ఏంటే నవ్వుతూ సంతోషంగా వస్తున్నా?
పచ్చపాము పట్టుకున్నాను.
ఓసే పిచ్చిదానా, నువ్వు అడవులో వెళ్ళా పామును పట్టావు.
నువ్వే కదా చెప్పావు పాము పట్టుకుని తోక సవర్ తీస్తే వంట బాగా వస్తుందని.
ఓసే పిచ్చిదానా, రేపు నీకు పెళ్ళయ్యి నీ మొగుడు చేత్తో పాము పట్టుకొని నువ్వు నీ చేత్తో తోకం తీస్తే కదా వంట రుచిగా ఉంటుంది.
ఏంటే ముసలి ఇలా అంటున్నావు?
ఏంటే ముసల్దానా అది ఇది అంటున్నావు?
నువ్వు చెప్పగానే నేను వెళ్ళి పాము పట్టుకుని అది నా చేతికి చుట్టుకుంది తెలుసా?
ఆ ఏమైంది?
అటువైపు వెళుతున్న ఒక మీసాలైనా హెల్ప్ చేశారు. ఆ తర్వాత పాముని సవర్ తీశాను. ఇప్పుడు వంట బాగా వస్తుందా?
వంట బాగుంటుందో లేదో ఆ సంగతి వదిలే. అబ్బాయి బాగున్నాడా?
ముసలి ముసలిదానిలాగానే మాట్లాడుతున్నావు.
ఆ మనసులో ప్రేమతోనూ పెదాల్లో ద్వేషంతోనూ మాట్లాడుతున్నట్టుంది.
ముసలి చంపేస్తాను.
ఏయ్, ఇప్పుడు దాకా నువ్వు ఒక్కరిని మాత్రమే చూసుంటావే, నా వయసుకు నీలా ఎంతమందిని చూసుంటాను.
చిపో. హే పీతలు,
నేనేమైనా కప్పన్నానా?
ఏ పుత్ర కొడక, ఆ పాపు మన వాళ్ళు ఇద్దరు ఇక్కడే ఉన్నారు.
ఏయ్ ఏమంటున్నావయ్యా?
నేను చెప్పేది విను, బండి ఆపు.
అదేమిటి?
అదిగో చూసావా, నేను చెప్పింది కరెక్టేనా? ఆ పాప ఏంటి వాళ్ళిద్దరూ పుల్లలతో కెలుకుతున్నారు? ఆ రోజేమో భయం లేకుండా పచ్చ పామును పట్టుకుంది, ఈ రోజేమో ఈ గుంటలో పుల్లతో దేనికోసమో వెతుకుతుంది.
బాబాయ్ వాళ్ళు ఏమైనా పట్టుకోనే, నువ్వు ఇది పట్టుకో.
రాయా, ఇదేదో ప్రసాదం కింద నెత్తినేసి కొట్టుకోనా ఏంట్రా బాబు, ఏం చెయ్యాలి?
టాయ్.
హలో, మేమిక్కడ ఏం చేస్తున్నాం, మీరేం చేస్తున్నారు?
మీరేం చేస్తున్నారు? గుంట దగ్గరకు వచ్చిన పుల్లతో గెలుకుతున్నారేంటి?
ఏమయ్యా బుద్ధొద్దా? ఎందుకు ఇప్పుడు రాయి విసిరారు?
ఏంటమ్మా నీకేమన్నా మెల్లకన్నా? రాయి ఇసిరింది ఎవరో తెలుసా నీకు?
ఏమయ్యా రాయి విసిరి చిన్నపిల్లలను భయపెడుతున్నావు? నాన్ సెన్స్.
ఏమయ్యా, ఏం ఓన్లీ టాకింగ్, నువ్వెందుకు నన్ను
కొనిస్తాను, సైలెంట్గా ఉండు.
కాదు, రెండు రాళ్ళు పట్టుకున్నాను, అందులో ఒకటి జారి వచ్చింది. దానికి పిల్ల కోపంగా మాట్లాడుతుంది, ఎప్పుడు అంతే చిచ్చు బుడ్డి.
ఏయ్ రావే వెళదాం.
పద పద పద, కొంచెం మెల్లగా.
మొహం చూడు.
ఏ పిలు పిలు.
ఏ పాలపిట్ట పాలపిట్ట, ముక్కు మీద కోపమున్న పాలపిట్ట.
ఏంటి బాబాయ్ పిలవమంటే వదిలేసావు?
నువ్వు నిజంగా అదృష్టవంతుడివే.
ఏమంటున్నావయ్యా?
ఆ పిల్ల ప్రతిసారి ఏదో ఒకటి పట్టుకునే ఉంటుంది.
బట్టతల నువ్వు నాకు బాబాయ్వి.
ఇప్పుడు నేను తప్పుగా ఏం మాట్లాడాను? వదిలేసి వెళ్ళిపోవడానికి ఏదో కొత్త కొత్త కథలు. పదహారు కిలోమీటర్లు రే నాయనా ఆగరా.
కుమారుకు
జై.
మావయ్య, వీళ్ళని ఏమన్నా చేయాలి మావయ్య. ఇలాగే జరుగుతుంటే
వాళ్ళే ఏదో చేసి ఉంటారు బాబాయ్. వాళ్ళని ఊరికే వదలకూడదు బాబాయ్. పోన్లే పాపమని ఊరుకుంటే చాలా చులకనగా చూస్తారు.
అన్నిటికీ వాడు మాత్రమే కారణం.
గమనుండండి రా, దగ్గరుండి చూసినట్లు అంటున్నారు. సంబంధం లేకుండా ఎవరి పేరు చెప్పకూడదు. బాబు, నీకేం అవ్వలేదు కదా నాన్న?
నాకేం కాలేదు నాన్న.
సరే, ఆ అమ్మాయి ఎలా ఉంది?
ఇప్పుడు పర్వాలేదు నాన్న.
మల్లిక,
నాన్న, మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతానా నాన్న?
నీకేం కాదమ్మా, ఆ దేవుడు మనల్ని కాపాడతాడమ్మా. ఎక్కువ నొప్పేస్తుందమ్మా. దేవుడా.
భగవంతుడా, నా బిడ్డకి ఏమీ కాకూడదు.
అమ్మా జాగ్రత్తగా వెళ్ళమ్మా.
రే బాబు,
అమ్మా
తమ్ముడు.
ఏమైందిరా నీకు? నేను ఏడవడం వల్ల ఇలా అయిందా?
అమ్మా అలాంటిది ఏం లేదమ్మా.
ఏంటి నువ్వు ఎక్కడికొచ్చి ఏం మాట్లాడుతున్నావు? ముందల మన పిల్లోడి ప్రాణాలు కాపాడిన అమ్మాయిని చూడు.
రామ్మా.
పద.
రండి రండి.
తల్లి, ఇప్పుడు పర్వాలేదా? ఎంత పని చేశారు?
ఇంతమంది నా కోసం ఏడుస్తారని తెలిస్తే నేను చనిపోయేదాన్ని.
అయ్యో, అంత మాట అనుకు తల్లి. నిండు నూరేళ్ళు నువ్వు చల్లగా బతకాలి. నీకేమీ కాదు తల్లి.
ఇప్పుడు ఎలా ఉంది? ప్లీజ్ మీరు పేషెంట్ని కాస్త డిస్టర్బ్ చేయకుండా బయట ఉంటారా?
ఏమ్మా, ఎలా ఉంది అమ్మాయికి?
పర్వాలేదండి, తనకేమీ కాదు.
సరేనమ్మా, ఇంకేముందిలే బాబు, ఎవరికి ఏ ప్రమాదం లేదు కదా. సరే, ఇంకే నువ్వు వెళ్ళు.
లేదు నాన్న, నేను వెళ్ళను.
ఏమంటున్నా బాబు, నీ ఆశ అది కదా. ఇక్కడ జరిగిందంతా చూసి భయపడ్డావా? అదంతా ఏమవదులే, నువ్వు వెళ్ళు.
అది కాదు నాన్న,
ఇదిగో చూడు బాబు, ఈ సమస్యలన్నీ మాకు కొత్త కాదు, చాలా సంవత్సరాలుగా జరుగుతున్నవే. నువ్వు సంతోషంగా వెళ్ళిరా.
నేను వెళ్ళను నాన్న.
అది కాదు.
అంకుల్, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను.
ఏంటమ్మా?
మీరు ఇంటికి వెళ్ళి కాస్త రెస్ట్ తీసుకోండి.
బావా, బాబాయిని అంబానీ టీ కొట్టుకు రమ్మని చెప్పండి.
చెప్పరా అల్లుడు.
అలాగే.
మల్లిక.